కూడా అంటున్నారు.
ఓకే.
గౌతమ్ గెలిచినా హ్యాపీనే, నిఖిల్ గెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
గౌతమ్ అంటే మీకు బాగా ఇష్టమా?
ఆ ఇష్టం అంతే, బాగా కాదు ఇష్టం.
ఓకే. ఓకే. అంటే అతను కూడా సీరియల్ యాక్టర్ కదా?
ఆ సీరియల్ యాక్టర్ కాబట్టి ఇష్టం అంతే, అంత డెప్త్ అయితే కాదు.
ఓకే. చూస్తుంటారా అతని సీరియల్స్ అట్లా?
ఆ, నేను ఎక్కువ చూడను సార్ సీరియల్స్. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి చూసినా కానీ సీరియల్స్ ఎక్కువ చూడను.
ఓకే. ఓకే. గౌతమ్ గేమ్ మీకు నచ్చింది ఏంటి? మన నిఖిల్ నిఖిల్లో నచ్చిన విషయం ఏంటి?
ఆయన ఎట్లా ఉంటారంటే కొంచెం సెన్సిటివ్ పర్సన్ గా ఉన్న గేమ్ లో ఆడలాగా కొంచెం సేపు మాట్లాడినా కూడా మళ్ళీ అర్థం చేసుకొని అరే హార్ష్ గా బిహేవ్ చేశాను కదా అని తొందరగా రియలైజ్ అయిపోతాడు అనమాట.
ఓకే.
అచ్చేస్తారు. అర్చన ఇంకా కొద్దిసేపు డిస్కషన్ అయిపోయినా కూడా తర్వాత రియలైజ్ అయ్యి తప్పు ఉంటే తప్పనో లేదంటే ఇలా మాట్లాడనో ఏదో ఒకటి చెప్తారనమాట.
అయితే పక్క అయితే నిఖిలే విన్నర్ అంటారా?
పక్కా నిఖిల్ కావాలని కోరుకుంటున్నా. ఇన్ కేస్ నాకు ఇప్పటివరకు తెలీదు అవుతారని కొందరు చెప్తున్నారు అయిపోయాడు అనేసి.
ఓకే. ఓకే.
నిజంగా అయ్యా అంటే I'm full happy about that.
ప్రేరణ గురించి అండ్ ముక్కు అవినాష్ గురించి అడిగి చెప్పండి.
వాళ్ళు కాంపిటీషన్ బాగా ఆడతారు కానీ కాంపిటీషన్ సెల్ఫ్ సెల్ఫిష్ గా ఉంటారు, స్వార్థం ఎక్కువైపోయింది.
ప్రేరణ ఎలా ఆడుతుంది? ఓకే. ఓకే.
At the same time vulgar language use చేసుకుంటూ ఆడుతున్నారు. అది ఆ క్వాలిటీస్ కానీ లేకుండా ఉంటే వాళ్ళు కూడా కొంచెం బెస్టే.
అవినాష్ గారు కామెడీ బాగా నచ్చిందా మీకు?
కామెడీ ఓవర్ గా అనిపిస్తా ఉంటది ఒక్కొక్కసారి నాకైతే.
లాస్ట్ నబిల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, నబిల్ పరిస్థితి ఏంటి?
అది నేను చెప్పలేను సార్.
ఓకే. ఓకే. రన్నర్ ఎవరు వచ్చు అనుకుంటారు మీరు?
రన్నర్ అనుకుంటున్నా, ప్రేరణ ఏమైనా అవుతుందేమో అని అనుకుంటున్నాను.
ఓకే.
నబిల్ కూడా వాళ్ళిద్దరిలో అవ్వచ్చు, ఇంకా వాళ్ళిద్దరిలోనే ఉంటారు అనుకుంటున్నాను.
ఓకే అండి. ఓకే. నిఖిల్కి అయితే ఓటేసారా బాగా?
ఆ ఖచ్చితంగా వేసాను. ఒకటేం కర్మ, చాలా మంది వేసేసా, వేపించాను కూడా, దగ్గరుండి వేయిస్తున్నాను కూడా. నిఖిల్ గారు ఖచ్చితంగా విన్ అవ్వాలా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. As a time time Gautam కూడా ఆల్ the best చెప్తున్నా.
ఓకే అండి. Thank thank.